Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, అమెజాన్ వేర్హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లోని Shamshabad నందు ఈ ఉద్యోగ అవకాశాలు అనేది కంపెనీ వారు కల్పించడం జరుగుతుంది. హైదరాబాద్కు వచ్చి జాబ్ చేయాలనుకుంటే వారి కోసమే ఈ జాబ్ నోటిఫికేషన్ తీసుకురావడం జరిగింది. చాలామంది అమెజాన్ కోసం చూస్తున్నటువంటి లొకేషన్స్లో మనకు ప్రజెంట్ హైదరాబాద్ లొకేషన్స్లో ఈ Shamshabad వద్ద అమెజాన్ వేర్హౌస్ ఉంది. దీనికోసం ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో, ఈ జాబ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వారి ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. మీకు ఈ జాబ్ ఎలా ఉంటుంది, దీని డిస్క్రిప్షన్ ఏంది, అలాగే మీరు చేయవలసిన వర్క్ ఏంటి, దీని పూర్తి వివరాలు ఒకసారి వీడియో ద్వారా తెలుసుకుందాం. చూసుకుంటే అమెజాన్ వేర్హౌస్ నుంచి జాబ్ డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. రోల్ వచ్చేసి Amazon associate, picker and packer, fresher and rehire. అంటే మనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు, ఆల్రెడీ వర్క్ చేసిన వారికి కూడా ఈ మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. జెండర్ వచ్చేసి మీకు మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. మినిమం క్వాలిఫికేషను చూసుకుంటే టెన్త్ ఇంటర్ డిగ్రీ ఉండాలి, పర్వాలేదు. అలాగే ఏజ్ విషయానికి వస్తే నైన్టీన్ ఇయర్స్ అంటే ఎయిటీన్ ప్లస్ ఉండాలి. అలాగే థర్టీ బిలో ఏజ్ వారికి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా ఉన్నా కానీ తీసుకోవడం జరగదండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోగలరు. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి మీకు ప్రజెంట్ మనకి ఇంటర్వ్యూ అనేది సిక్స్టీన్త్ అలాగే సెవెంటీన్త్ రోజు సెప్టెంబర్ ఈ రోజున ఇంటర్వ్యూ జరుగుతుంది అనేది కంపెనీ వారు తెలియజేయడం జరిగింది. మీరు ఇంటర్వ్యూకి వచ్చే ముందు మీకు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. ఒకసారి మీ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ చూసుకుంటే ఎస్ఎస్సి ఇంటర్ ఎబో ఏదైనా పర్లేదండి, ఎస్ఎస్సి ఉన్నా పర్లేదు. మినిమం మీకు చూసి రాయడం, ఇంగ్లీష్ చదవడం రా రావాలి. అలాగే మీకు బేసిక్ సాలరీ ఇందులో చూసుకుంటే అప్ టు సాలరీ అనేది eighteen thousand to twenty three thousand వరకు ఎర్న్ చేసుకోవచ్చు అండి. అప్ టు అనేది ఇందులో మెన్షన్ చేశారు కాబట్టి చూసుకోవచ్చు. ఇంక్లూడింగ్ ఇన్సెంటివ్స్ ప్లస్ ఓటీస్, అలాగే ఈఎస్ఐ పిఎఫ్, అలాగే మెడికల్ ఇన్సూరెన్స్ కూడా కంపెనీ వాళ్ళు మీకు అదనంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ ఏఎం నుంచి మీకు రిపోర్టింగ్ టైం ఉంటుందండి. టెన్ థర్టీ ఏఎం నుంచి వరకు మీరు అక్కడ ఇంటర్వ్యూ లొకేషన్లో ఉండాలి ఖచ్చితంగా. అప్పటి నుంచి మీకు ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది. అలాగే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ కూడా మీరు పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. మీకు నోట్ వచ్చేసి మీకు రొటేషనల్ షిఫ్ట్ ఉంటాయి. డే అండ్ నైట్ రెండు షిఫ్ట్లు ఉంటాయండి. ఖచ్చితంగా మీరు డే అండ్ నైట్ రెండు షిఫ్ట్లు చేస్తా అని అనుకుంటేనే ఇందులో ఎలిజిబుల్ అవుతారు. లేదు మీరు ఓన్లీ డే షిఫ్ట్ చేస్తా అంటే మాత్రం కుదరదండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోగలరు. వచ్చి ఇంటర్వ్యూకి వచ్చి కూడా మీకు ఇబ్బంది అవుతుంది. అలాగే మీరు వస్తా అనుకుంటే డే అండ్ నైట్ వర్క్ చేయాలనుకుంటే మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇద్దరికి కూడా డే అండ్ నైట్ చేయవలసి ఉంటుంది. ఇది మాత్రం పక్కా ఉండి. ఇది వర్క్ వచ్చేసి మీకు టెన్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. టెన్ అవర్స్ మాత్రం చేయాలి కంపల్సరీ, ఓకేనా? అలాగే వీక్లీ వీకప్స్ అనేది టూ వీకప్స్ ఉంటాయి. మీకు Job location Shamshabad, Madhura Nagar location ఇది హైదరాబాద్ నందు ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది అమెజాన్ వేర్ హౌస్ కాదండి, అమెజాన్ సంబంధించిన వెండర్ ఆఫీస్ అనేది ఉంటుంది. ఈ ఆఫీస్లోకి వచ్చి అక్కడ ఇంటర్వ్యూ అలాగే మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అక్కడ మీరు క్వాలిఫై అవుతానే ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు, ప్రాబ్లం ఏం లేదు. కానీ క్వాలిఫై అవుతారు, బట్ నో ప్రాబ్లం. కానీ ఏజ్ రిలాక్సేషన్ ఉండదు. ఏజ్ ముప్పై లోపే ఉండాలి, అలాగే పద్దెనిమిది నుండి ఉండాలి. అది కూడా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా తీసుకోరు, అందులో డిస్క్వాలిఫై అవుతారు. అలాగే మీకు ఏమైనా మార్క్స్ తక్కువ వచ్చి డిస్క్వాలిఫై అయ్యే అవకాశం కూడా ఉంటాయి. బట్ మీకు ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది చూసి అలాగే చూసి చదవడం రాయడం అనేది కంపల్సరీ రావాలి. టెన్త్ క్లాస్ ఉన్నా సరిపోతుంది, కానీ చూసి చదవడం రాయాలి ఇంగ్లీష్, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే రెజ్యూము, ఆధార్ కార్డు, అలాగే PAN card, bank account details, S S C memo. ఇవి మాత్రం ఖచ్చితంగా మీరు ఇంటర్వ్యూ వచ్చే ముందు తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? మీరు వర్కింగ్ డేస్ వచ్చి ఇందులో ఫైవ్ డేస్ మాత్రమే వర్కింగ్ ఉంటుంది. మండే నుంచి ఫ్రైడే వరకు ఈ వర్కింగ్ డేస్ ఉంటుంది. అలాగే శనివారం ఆదివారం అనేది వీక్ ఆఫ్స్ ఉంటాయి, టూ వీక్ ఆఫ్స్ ఉంటాయి. ఇందులో చేయవలసిన వర్క్స్ అవర్స్ అనేది టెన్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు టెన్ అవర్స్ చేస్తా అని మీరు వస్తేనే తీసుకోవడం జరుగుతుంది. టెన్ అవర్స్ కాకుండా మీరు ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఖచ్చితంగా టెన్ అవర్స్ ఉంటుంది. ఇందులో రెండు షిఫ్ట్లు మాత్రమే ఉంటాయి, night and day, morning night రెండు ఉంటాయి. మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ ఏఎం నుంచి evening night six thirty P M వరకు. అదే నైట్ షిఫ్ట్ వచ్చేసి మీకు సెవెన్ నుంచి సెవెన్ పిఎం నుంచి మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ ఏఎం వరకు ఈ రెండు షిఫ్ట్లు మాత్రమే ఉంటాయి. రెండు షిఫ్ట్లు ఖచ్చితంగా మీరు ఫేస్ చేస్తా వర్క్ చేసుకుంటా హార్డ్ వర్క్ అయినా పర్లేదు అని చెప్పేసి వస్తా అనుకుంటే వారికి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. బట్ మీకు హార్డ్ వర్క్ నేను సింపుల్ వర్కే చేస్తాను, నాతో హార్డ్ వర్క్ కాదనుకుంటే కంపల్సరీ మీరు రాకండి. ఇంటర్వ్యూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే లాంగ్ ఉంటుంది Shamshabad. Shamshabad నుంచి మీకు Shamshabad నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుందండి, bus facility available, limited locations ఉంటాయి. అవి ఎక్కడెక్కడ ఏ లొకేషన్స్ అనేది మీరు కంపెనీ వారు చెప్తారు నీకు. అక్కడ ఇంటర్వ్యూకి అనేది అటెండ్ అయిన తర్వాత ఏ ఏ లొకేషన్ నుంచి బస్సు ఉంటాయి, అలాగే అక్కడ ఫుడ్ ఉంటుందా, ఎయిట్ అవర్స్ డ్యూటా, నైన్ అవర్స్ డ్యూటా, టెన్ అవర్స్ డ్యూటా, మీరు క్వాలిఫికేషన్ ఏంటి, మీ అర్హతలు ఏమి ఉండాలి, మీరు ఏమేమి తీసుకురావాలని అన్నీ చెప్తారు. బట్ ఏంటంటే నేను ముందే చెప్తున్నాను, మీరు resume, Aadhaar card, bank account, PAN card ఉంటే పాన్ కార్డు, లేదంటే తీసుకువెళ్ళాల్సిన ప్రాబ్లం లేదు. అలాగే bank account details, S S C memo. S S C memo అంటే మీ qualification certificate, minimum S S C tenth, inter, degree ఏదైనా పర్లేదు, మీ మీ క్వాలిఫికేషన్ బట్టి తీసుకెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే మీరు అక్కడికి వచ్చి కూడా చాలామంది ఫేస్ చేస్తారు, ఈ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారు. కాబట్టి మీరు వస్తా అనుకుంటే ఖచ్చితంగా ముందే వచ్చే ముందే మీ డాక్యుమెంట్స్ అనేది తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇందులో మార్కం మాత్రం హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. ముందే చెప్తున్నాను, హార్డ్ వర్క్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. స్టాండింగ్ వర్క్ ఉంటుంది. మళ్ళీ స్టాండింగ్ వర్క్, స్టాండింగ్ అమ్మాయిలకు అబ్బాయిలకు అనేది మీకు చాలామంది ఎక్స్పీరియన్స్ వాళ్ళు చేస్తారు, కానీ ఫ్రెషర్ వాళ్ళు కొంచెం స్ట్రగుల్ అనేది ఫీల్ అవుతారు. కానీ అలవాటు అవుతే నో ప్రాబ్లం. చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు చేసుకుంటారు. కాబట్టి మీరు డే అండ్ నైట్ మీరు హార్డ్ వర్క్ చేసి ఈజీగా ఒక twenty thousand twenty three thousand వరకు ఎర్న్ చేసుకోవచ్చు అనుకుంటే ఖచ్చితంగా మీరు జా డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే ఖచ్చితంగా జాబ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఈ జాబ్ మీకు ఇంటర్వ్యూ వెంటనే కానీ మీకు జాబ్ అనేది జాయినింగ్ ఉండదండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే ఇంటర్వ్యూ అయిపోయిన తెల్లారే నెక్స్ట్ డేనే ఇంటర్వ్యూ తర్వాత మీకు జాయినింగ్ కావాలంటే మాత్రం కంపెనీ మాత్రం ఇవ్వరు. మినిమం మీకు ఇంటర్వ్యూ తర్వాత వన్ వీక్ నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ టైం పట్టవచ్చు. ఎందుకంటే స్పాట్కి కూడా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకు అమెజాన్ ఫెస్టివల్ డే ఉంది కాబట్టి ఖచ్చితంగా స్పాట్ కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ మీకు ముందు చెప్తున్నాను, ఇంటర్వ్యూ అనేది స్పాట్ జాయినింగ్ ఉండదు కాబట్టి ఒకసారి ఆలోచించండి. డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి కాల్ చేయండి. అలాగే మీ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.